ఫ్రెండ్స్, ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అంటే ఎంతటి మరి ఒత్తిడి ఉంటో తెలిసిన విషయం కదా. ప్రపంచవ్యాప్తంగా ఎంతోమంది ఈ యొక్క మ్యాచ్ కోసం ఆసక్తిగా ఎదురు చూస్తారు. అయితే 2008 నుంచి ఈ రెండు దేశాలు మరి ఇరు దేశాల మధ్యలో మ్యాచ్ ఆడడం జరగట్లేదు. కేవలం ఐసీసీ ఈవెంట్లో మాత్రమే ఈ రెండు దేశాలు తలపడుతున్నాయి. అయితే ఐసీసీ ఈవెంట్కి వచ్చేసరికి మరి మార్కెటింగ్ కోసం ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ తప్పకుండా పెడుతుంది ఐసీసీ మేనేజ్మెంట్. ఇక ఈ క్రమంలో T20 ప్రపంచ కప్లో ఆదివారం జరిగిన హై వోల్టేజ్ మ్యాచ్లో టీమిండియా 6 పరుగులతో ఘన విజయం సాధించింది. అయితే వాస్తవానికి ఘన విజయం సాధించినప్పటికీ పాకిస్తాన్ ప్రజలు మాత్రం ఏం మాత్రం జీర్ణించుకోలేకపోతున్నారు. అయితే సాధారణ ఒక యూట్యూబరు మరి అక్కడ పాకిస్తాన్లో అందరి మరి ప్రజల దగ్గర పోయి ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ గురించి వివిధ ప్రజల్ని అడగగా కొంతమంది చెప్పినప్పటికీ కొంతమంది చెప్పలేదు. ఇక ఈ క్రమంలో ఒక సెక్యూరిటీ గార్డ్ దగ్గరికి వెళ్ళినటువంటి సాధు యూట్యూబరు తనను ప్రశ్నించగా తను పదే పదే అడగడంతో తను చెప్పలేక పరిస్థితిలో మరి వెళ్ళిపోయినప్పటికీ అయినా కూడా సాద్ అనే మన యూట్యూబర్ తను ఇచ్చిపెట్టలేదు, మహమ్మద్ సాద్ అనే యూట్యూబరు. అయితే మళ్ళొకసారి పోయి అడిగేసరికి అసహనం కోల్పోయినటువంటి ఆ యొక్క సెక్యూరిటీ గార్డ్ తన దగ్గర ఉన్నటువంటి గన్నుతోటి ఒక్కసారిగా మనోని కాల్చడం జరిగింది. అయితే మరి నాలుగైదు మరి రౌండ్లు పడ్డప్పుడు మనోడు కింద పడడంతో ఒక్కసారిగా స్థానికంగా ఉన్నటువంటి మన అక్కడ ప్రజలు తనను హాస్పిటల్ తరలించగా తను అక్కడ అప్పటికే మార్గ మధ్యలో మరణించడం విషయం తెలిసింది. ఏదేమైనా కూడా ఇరు దేశాల మధ్యలో మ్యాచ్ జరిగి ఉండొచ్చు. అయితే సాధారణంగా సానుకూలంగా ఉండాలి కానీ ఈ విధంగా ప్రశ్నలు అడిగినంత మాత్రంలో తను సహనం కోల్పోయి ఈ విధంగా కాలుస్తారా, గింత అభిమానం ఉంటుందా? అయితే ఏదేమైనా కూడా మ్యాచ్ గెలవచ్చు, ఓడిపోవచ్చు, దానికి సానుకూలంగా చెప్పాలి కానీ ఈ విధంగా కాల్చడం అనేది ఒక మనిషి ప్రాణాలు తీసుకోవడం కరెక్ట్గా అని చెప్పి ఇప్పుడు సోషల్ మీడియాలో ఫ్యాన్స్ అయితే తెగ హంగామా చేస్తున్నారు ఫ్రెండ్స్. ఏదేమైనా కూడా మన ఇండియాలో అయితే మాత్రం అలా అడిగితే మాత్రం అలా చేస్తామా, దానికల్లా సమాధానం చెప్తాం, కోరుకుంటాం, అంతేగాని గింత దారుణంగా చేస్తారని చెప్పి ఫ్యాన్స్ కూడా చెప్తున్నారు. అందుకనే ఇండియాతో ఎవరు కూడా ఏ దేశంలో కూడా పనికిరావుగా అని చెప్పి చెప్తున్నారు ఫ్యాన్స్.